ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమాల్లో భాగంగా నేడు సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో పశుసంవర్ధక అధికారుల ఆధ్వర్యంలో జరిగే ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించారు. వేమవరం గ్రామంలో ఏహెచ్ఏ పప్పు రాజు సేవలకు అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి మరియు గ్రామ సెక్రటరీ రాధాకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ముసిరెడ్డి రాంబాబు, మేడిది నాగబాబు మరియు శ్రీమతి మాగాపు పాపాయమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ గోశాల గ్రామ రైతులు సత్కరించారు. ఈ సందర్భంగా ముసిరెడ్డి రాంబాబు మరియు నాగబాబు, గ్రామ సెక్రటరీ రాధాకృష్ణ మాట్లాడుతూ అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి ఆధ్వర్యంలో ఏహెచ్ఏ రాజు గ్రామంలో ప్రతి రైతుకు తన ఉత్తమమైన సేవలు అందిస్తున్నారంటూ కొనియాడారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, రైతులు, కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నేను నేను వచ్చి రెండు నెలలు అవుతుంది. రెండు నెలల్లో నేను గమనించిన విషయం ఏంటంటే, ఈయన పని ఉంటే అసలు ఏ టైం అయినా పట్టించుకోడు, అంత చక్కగా వర్క్ చేస్తాడు.
చేస్తాడు.
అయితే ఆ విషయాన్ని గుర్తించి ఈ రైతులు ఇతను సన్మానించాలని ఆ విషయం తెలిసిన తర్వాత నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా మంచి వర్కర్ అండి. మన గ్రామానికి ఎలాంటి వర్క్ వర్క్ చేసే వాళ్ళు అందరూ కూడా చాలా ఇది గుర్తించుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఏదైనా ఒక మనం సేవ చేస్తే మన జీతం వస్తుంది మేము పనిచేసినందుకు, కానీ మా జీతంతో పాటు ప్రజల నుంచి కూడా గౌరవ మనలో పొందే అవకాశం అంత చాలా తక్కువ మందికి వస్తుంది ఎంప్లాయీస్లో. అలాగా మా రాజు పొందడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
వర్క్ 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 బాగా చేస్తాడులేండి.
చాలా బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. అదే నేను చెప్తున్నాను, నేను రెండు నెలల్లో నాకే అనిపించింది కదా, మీకేం అనిపిస్తుంది?
చెప్పాలి కానీ మాట చెప్పాలి కానీ.
సో అందరూ ఈ మా వాడికి బాగా సహకారం ఇచ్చినందుకు రైతులు కూడా మా వాడి తరపున నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you.
అండి. దూడలకు మాత్రమే కాదు, పెద్ద పశువులు ఉన్నప్పటికీ అంటే పాలు ఇస్తున్న పాడి పశువులకు కూడా సంవత్సరానికి రెండు సార్లు ఖచ్చితంగా వేసుకోవాలండి. అది అది జనరల్గా మనం ప్రాక్టీస్ చేయం కాబట్టి ప్రతి ఊరికి వెళ్ళి ఇది చెప్పమని చెప్పారు. తర్వాత ట్రిపుల్ ఎస్ అని కూడా మీ ఊర్లో బాగా యూజ్ చేసుకునే అవకాశం ఉంది.
ఏదండి?
పెయ్యి దూడలు పుట్టే సెమన్ అండి.
అదే కరెక్ట్ కాదండి, అదేం వద్దు, కొడతలేదండి.
లేని వాటికి డబ్బులు మా వాళ్ళు వెనక్కి ఇచ్చేస్తారండి.
ఏం నేను ఆల్రెడీ చేయించాను, మూడు సంవత్సరాలు బట్టి నేను చేయించాను.